మా ప్రీతమ నాయకులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చిన విషయాన్ని ఈనాటి యువత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గాంధీ గారు ఒక విజన్తో పనిచేశాడు. ఒక ఐదంచెల విధానాన్ని పంచాయతీరాజ్ చట్టంలో తీసుకొచ్చి ప్రజలచే ఎన్నుకోబడాల్సిన అవసరం ఐదంచెల విధానాన్ని చేపట్టింది ఆయన వల్లే. నేరుగా పంచాయతీలకు నిధులు రావడం కేంద్రం నుంచి ఆనాటి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఒకటి. ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా, జిల్లా పరిషత్లైనా, సర్పంచులైనా, కౌన్సిలర్లైనా ఈ ఐదంచెల ఒక విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ యొక్క ఒకటి ఈ జిల్లాకి రాజీవ్ గాంధీకి ఉండే అనుబంధాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇందిరాభవన్కి ప్రారంభోత్సవానికి శ్రీ ప్రధానమంత్రి ఏఐసిసి ప్రెసిడెంటుగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఆనాటి దీన్ని ప్రారంభోత్సవంలో పాల్గొనడం నెల్లూరు జిల్లాలో అదొక గుర్తుండిపోయే అంశం. రాజీవ్ గాంధీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో ఈనాటి యువత అంతా కూడా ఈ సాఫ్ట్వేర్ రంగం దూసుకోబోయే భారతదేశంలోనే అమెరికా దేశంతో కూడా పోటీ పడే పరిస్థితి వచ్చిందంటే ఆనాడు ఆయన ప్రధానమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే ఈ IT రంగం వృద్ధి చెందేదానికి ఆయన శ్రీకారం చుట్టాడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈరోజు సెల్ ఫోన్లున్నా వీటిలన్నింటినీ కూడా అనుసంధానం చేసి ప్రజలకి అందుబాటులోకి తెచ్చిన ఘనత రాజీవ్ గాంధీ. ఇంకొక విషయం 18 సంవత్సరాలకు ఓటు హక్కు కలిగించి మహిళా రిజర్వేషన్ చట్టాన్ని, మత సామరస్యాన్ని ఈ దేశం కోసం ఎన్నో వాళ్ళ తాతగారైన జవహర్లాల్ నెహ్రూ నుంచి తల్లిగారైన ఇందిరాగాంధీ, మూడో తరంలో రాజీవ్ గాంధీ ప్రధానమైనటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎల్టీటీ తీవ్రవాదుల చేతిలో ఆయన శ్రీపెరంబుదూరులో మే 21వ రోజు 21వ తేదీన ఆయన బలి కావడం జరిగింది. ప్రధానమంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చి ఒక్క టర్మ్లోనే ప్రజల హృదయాల్లో నిలిచిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు లేని లోటు అది ఎవరు కూడా తీర్చలేరు. ఒక విజన్ ఉండే నాయకుడు. మన హైదరాబాద్ హైటెక్ సిటీ ఎయిర్పోర్ట్లో ఆ ఒక ఫౌండేషన్కి ఆనాటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు, ఆనాటి ప్రధానమంత్రిగా ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజధాని అయినటువంటి హైదరాబాద్ ఈరోజు సాఫ్ట్వేర్ రంగంలో దూసుకోబోతుందంటే, అంత అభివృద్ధి చెందిందంటే అది కాంగ్రెస్ హయాంలో రాజీవ్ గాంధీ వేసిన బాటలు అని చెప్పక తప్పదు.